టీవీ అయినా అయినా టీవీ
ప్రభుత్వంలో జే బ్రాండ్ల కారణంగా లక్షల మందికి అనారోగ్యం: కొల్లు రవీంద్ర. గత వైకాపా ప్రభుత్వం ఎక్సైజ్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసిందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీలో నిర్వహించిన ఎక్సైజ్ అధికారుల రాష్ట్ర స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారన్నమాట.
అది ఎట్లా అది ఎట్లా నాన్న పాట ఎట్లా నాన్న పాట ఎట్లా
గత ప్రభుత్వంలో మద్య నిషేధం హామీతో వచ్చి వ్యాపారం మొత్తాన్ని చేతిలోకి తీసుకున్నారన్నారు.
పెడుతున్నా.
కొత్త పాలసీ పేరుతో ఎక్సైజ్ వ్యవస్థ మొత్తాన్ని విచ్ఛిన్నం చేశారన్నారు. వైకాపా ప్రభుత్వంలో డిస్టరీల డిస్టరీలకు సంబంధించి నుంచి మద్యం షాపుల వరకు మొత్తాన్ని హస్తగతం చేసుకున్నారు. జగన్ తీరుతో ప్రభుత్వ ఆదాయం, ప్రజల ఆరోగ్యం రెండు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. జే బ్రాండ్ల కారణంగా లక్షల మంది అనారోగ్యాన్ని బారిన పడ్డారు. కిడ్నీ, లివర్ సమస్యలతో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. మద్యం పాలసీని అధ్యయనం చేసి నూతన పాలసీకి శ్రీకారం చుట్టాం. అత్యంత పారదర్శకంగా డ్రా నిర్వహించి మద్యం దుకాణాలు కేటాయించాం. నవోదయం టూ పాయింట్ ఓ ద్వారా సారారహిత రాష్ట్రంగా ఏపీని మారుస్తున్నాం. మొన్నటి వరకు గంజాయి అక్రమ రవాణాతో యువత జీవితాలు చిత్తయ్యాయి. సో ఇప్పుడు నిర్మూలన కోసం ఈగల్ టీంను ఏర్పాటు చేసాం. సో మొత్తం మీద మద్యం ఎట్టి పరిస్థితుల్లో మద్యానికి సంబంధించి బెల్ట్ షాపులు లేకుండా, అదేవిధంగా మద్యంలోని పారదర్శకత పాటిస్తూ కొత్త మంచి బ్రాండ్లు ప్రజలకు సంబంధించి ఆరోగ్యానికి హాని కాకుండా మంచి బ్రాండ్లు అయితే తీసుకొస్తామని చెప్పేసి ఈయన తెలియజేశారన్నమాట. సో ఇది మద్యం మద్యం సంబంధించి ప్రజెంట్ ఏపీలో తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.